అనంతగిరి మండలం వాయలసింగారానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ నందిగామ శ్రీనివాసరావు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి సర్పంచ్ బరిలో నిలిచారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. రిమోట్ గుర్తుకు మద్దతుగా ఓటు వేయాలని గ్రామ ప్రజలను అభ్యర్థిస్తున్నారు. ఈ వాస్తవికతను మీ ముందుకు తీసుకువస్తున్నది మా Anjan TV రిపోర్టర్.
ఉద్యోగాలకు రాజీనామాలు చేసి గ్రామానికి సేవ చేసేందుకు చాలామంది అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. అదే కోవలోకి కోదాడ మండలం గుడిబండ గ్రామానికి చెందిన ఓ ఎస్ఐ తన ఉద్యోగానికి రాజీనామా చేసి గ్రామ సర్పంచ్గా బరిలోకి దిగారు. అదే పందాలో ప్రస్తుతం అనంతగిరి మండలం వాయలసింగారం గ్రామానికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కూడా తన ఉద్యోగానికి రాజీనామా చేసి గ్రామానికి సేవ చేసేందుకు ముందుకు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నందిగామ శ్రీనివాసరావు గారు ప్రస్తుతం ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. తన ప్రచారాన్ని ఉధృతంగా కొనసాగిస్తుండడంతో అనేక మంది ప్రజలు కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. గ్రామానికి ఫీల్డ్ అసిస్టెంట్గా అనేక సేవా కార్యక్రమాలు అందించారని, అదే స్ఫూర్తితో నన్ను గెలిపించి గ్రామానికి సేవ చేసేందుకు అవకాశం ఇవ్వాలని ఆయన ప్రజలను వేడుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి తీరును, అదేవిధంగా ఆయన గెలిచిన తర్వాత గ్రామానికి చేసేటటువంటి సేవా కార్యక్రమాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు నందిగామ శ్రీనివాసులండి. నేను ఇక్కడ వాయలసింగవరం గ్రామంలో గత 20 సంవత్సరాలుగా ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ క్రమంలో ప్రజలతోటి నాకున్నటువంటి సత్సంబంధాల వల్ల, నేను చేసినటువంటి ఉద్యోగంలో నాకున్న గుర్తింపు వల్ల నేను ఈరోజు ఎస్సీ జనరల్ రొటేషన్ పద్ధతులు ఈరోజు 25 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గారు నాకు అవకాశం ఈ సర్పంచ్గా పోటీ చేసేందుకు నాకు అవకాశం ఇచ్చారు. వారి యొక్క అవకాశాన్ని, వారు ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకొని నేను ఇక్కడ ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలను కూడా నేను ఎలాంటి కార్యక్రమాలు చేయాలో వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ యొక్క వాళ్ళతో నాకున్నటువంటి సత్సంబంధాలని కొనసాగిస్తూ ఈ 5 సంవత్సరాలు కూడా గ్రామాభివృద్ధికి పాటుపడతానని, గతంలో సర్పంచ్గా పనిచేసిన స్వర్గీయ గద్దె రామారావు గారి లాగా నేను కూడా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తానని ఈ విధంగా తెలియజేస్తూ నాకు సేవ ఈ గ్రామానికి మరొక సర్పంచ్గా 5 సంవత్సరాలు పనిచేసేందుకు ప్రజలందరూ కూడా నాకు అవకాశం ఇవ్వాలని, ఓటు వేసి నాకు గెలిపించి నన్ను గెలిపించి అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే గారి ద్వారా నేను మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేస్తానని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ప్రజలందరూ కూడా ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చి బ్రహ్మరథం పట్టడానికి ఈరోజు ముందుకు వచ్చారు. వారి యొక్క నమ్మకాన్ని కూడా మూజేయకోకుండా తప్పకుండా వాళ్ళకి అందుబాటులో ఉండి ఎప్పుడు గ్రామ పంచాయతీ దగ్గర ఉండి నేను చేస్తానని కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను. నేను ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో నేను చెప్పాను, నేను చేసే కార్యక్రమాలు ఏవైనా సరే 2.5 సంవత్సరాల తర్వాత నేను చేయలేకపోతే, నా పని కనుక పరిపాలన కనుక బాగలేకపోతే నేను రెఫరెండం పెట్టేసి నేను రాజీనామా చేస్తానని చెప్పి నేను ఇచ్చినట్టు మేనిఫెస్టోలు ఉంది. దానిని కట్టుబడి పనిచేస్తానని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, పద్మానంద రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సత్యరామారావు గారి నాయకత్వం.